తీసుకున్నారా? ఓకే, అది చూడండి. విఆర్ఓస్ అందరూ మీ దగ్గర పెండింగ్ ఉన్న కేసులన్నీ కంప్లీట్ చేయాలి. ఈ రోజు ఆర్ఓస్ కాన్ఫరెన్స్ ఉంది జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్లో. మీ దగ్గర ఏ పెండింగ్ ఉన్నా కూడా ఇమీడియట్ గా క్లోజ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ రీసర్వే వర్క్ ఉంది. రీసర్వే వర్క్ లో రైతులందరికీ ఇంటిమేట్ చేయాలి. ముందుగానే 91 నోటీస్ ఇవ్వాలి, రీసర్వే చేయించాలి. వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్లన్నీ కూడా పరిశీలించి ఎగ్జాక్ట్లీగా చెప్పాలి. వాళ్ళకైనా అభ్యంతరం ఉంటే ఆర్ఎస్డిటి గారికి, tahsildar గారికి తెలియజేయాలి రీసర్వే గురించి. సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్లు అన్ని కూడా మనం అప్డేట్ చేస్తాము. House site, housing for all, housing for all లో అందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. పట్టణంలో ఉన్న వాళ్ళకి 2 సెంట్లు, రూరల్లో ఉన్న వాళ్ళకి 3 సెంట్లు. అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేటట్టు ఎంక్వైరీ చేసి పెట్టాలి. ఆ ప్రతిదీ ఆన్లైన్ గ్రామ సచివాలయంలో అర్జీ పెట్టాలి. ప్రొసీజర్ ప్రకారంగా ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారు అప్రూవ్ తీసుకున్న తర్వాత హానరబుల్ మినిస్టర్ గారు గవర్నమెంట్ ఎప్పుడైతే హౌస్ సైట్ పట్టాలు ఇవ్వమని చెప్తారో అప్పుడు వాళ్ళందరికీ సామూహికంగా అందరికీ ఇచ్చేటట్టు చర్యలు తీసుకోవాలి.